ఓం శ్రీమాత్రే నమః. మిత్రులారా నమస్తే. పరమపావనమైన గీతాపారాయణానికి హృదయపూర్వక స్వాగతం. జ్ఞానయోగం 38వ శ్లోకం. నహి జ్ఞానేన సదృశం పవిత్రమిహ విద్యతే తత్స్వయం యోగ సంసిద్ధ కాలేనాత్మని విందతి. శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడికి జ్ఞానం యొక్క స్వభావం గురించి, జ్ఞానం యొక్క ఉనికి గురించి తెలియజేస్తూ ఉన్నాడు. నహి జ్ఞానేన సదృశం పవిత్రమిహ విద్యతే. ఈ జగత్తులో జ్ఞానానికి సమానమైనది, జ్ఞానమంత పవిత్రమైనది మరొకటి లేదు. తత్స్వయం యోగ సంసిద్ధ కాలేనాత్మని విందతి. మానవుడికి ఈ జ్ఞానం యోగ సాధన ద్వారా కాలక్రమములో తనకు తానే పొందగలుగుతాడు. యోగ సంసిద్ధ అంటే కర్మయోగము ద్వారా, నిష్కామ కర్మను ఆచరించడం ద్వారా తనకు తానుగా ఈ జ్ఞానాన్ని పొందగలుగుతాడు. ఈ ప్రపంచంలో పవిత్రమైన వస్తువులు ఎన్నో ఉన్నాయి. అయితే పరమ పవిత్రమైనటువంటిది జ్ఞానం ఒక్కటే అంటున్నాడు శ్రీకృష్ణ పరమాత్మ. ఎందుకంత పరమ పవిత్రమైంది అంటే జీవుడి యొక్క అజ్ఞాన మాలిన్యాన్ని తొలగించి ఆత్మానుభూతిని కలిగించేది జ్ఞానం కాబట్టి. ఎలా అయితే జీవుడి యొక్క ఈ స్థూలదేహము యొక్క మాలిన్యము స్నానం చేయడం ద్వారా శుభ్రపడుతుందో, అలాగే సూక్ష్మదేహము యొక్క మాలిన్యము సత్కర్మల ద్వారా, ఉపాసన ద్వారా, ధ్యానము ద్వారా, యోగము ద్వారా, జ్ఞానము ద్వారా చిత్తమునకు పట్టినటువంటి ఆ అజ్ఞానము తొలగిపోతుంది. అయితే ఈ అన్ని సాధనలలోనూ, అన్ని మార్గాలలోనూ సర్వశ్రేష్టమైనది, పరమ ఉత్కృష్టమైనది జ్ఞానం అంటూ తెలియజేస్తున్నాడు పరమాత్ముడు. మరి అలాంటి ఆ జ్ఞానాన్ని ఎలా పొందాలి? ఆ జ్ఞానం స్వయం యోగ సంసిద్ధ, తన స్వప్రయత్నము చేత పొందాలి. కర్మయోగము ద్వారా, నిష్కామ కర్మను అనుష్ఠించటం ద్వారా. అంటే కర్మను ఆచరించడంలో ఆసక్తి లేకుండా ఉండటం, కర్మను ఆచరించటంలో కర్తృత్వ భావన లేకుండా ఉండటం, కర్మలను భగవదర్పితం చేయటం. ఈ విధంగా నిష్కామ కర్మాచరణ ద్వారా జ్ఞానాన్ని పొందగలుగుతాం. ఈ జ్ఞానం ఎక్కడ వ్యక్తమవుతుంది? ఎక్కడ ఉదయిస్తుంది? ఎప్పుడైతే మనం నిష్కామ కర్మాచరణ చేస్తామో అప్పుడు మన మనస్సు, మన హృదయం నిర్మలమవుతుంది. ఆ నిర్మలమైనటువంటి చిత్తమునందే, ఆ స్వచ్ఛమైనటువంటి హృదయమునందే జ్ఞానము వ్యక్తమవుతుంది. ఎప్పుడు వ్యక్తమవుతుంది? కాలేనా అంటున్నాడు పరమాత్ముడు. అంటే కాలక్రమములో, కాల పరిమితి అంటూ లేదు. జ్ఞానాన్ని పొందడానికి, మోక్షాన్ని పొందడానికి నియమిత కాలం అంటూ లేదు. వారి వారి చిత్తం ఎప్పుడు పరిపక్వం అవుతుందో అప్పుడు వారికి మోక్షము లేదా జ్ఞానం అనేది లభ్యమవుతుంది. ఆ చిత్తము పరిపక్వం అవ్వడం ఎలా సాధ్యమవుతుందంటే వారి వారి సాధనల తీవ్రతను బట్టి. కొందరికి శీఘ్రంగా, మరికొందరికి దీర్ఘకాలం పట్టచ్చు. శ్రీరామకృష్ణ పరమహంసులకు ఆయన సమాధి యోగాన్ని గురువుగారి కంటే కూడా తక్కువ సమయంలో, కొన్ని రోజుల్లోనే నేర్చుకుంటాడు. ఎలా సాధ్యమవుతుంది అంటే వారి యొక్క చిత్తము పరిపక్వం అయ్యేదాన్ని బట్టి, వారి వారి సాధనను బట్టి. కాబట్టి ప్రయత్నాన్ని మానుకోకుండా నిరంతరం ప్రయత్నం చేస్తూ ఉండాలి. ఎలా అయితే చెట్టుకున్నటువంటి కాయ పక్వమై పండు కావాలి అంటే, ఆ కాయ పరిణామం చెందాలి అంటే కొంతకాలం అవసరం. అప్పటి వరకు చెట్టు మొదలకు మనం నీళ్లు పోస్తూనే ఉండాలి. అలాగే జ్ఞానాన్ని పొందే వరకు మన యొక్క సాధనల్ని, మన యొక్క ప్రయత్నాల్ని ఎట్టి పరిస్థితుల్లో ఆపకూడదు. తప్పనిసరిగా జ్ఞానాన్ని అయితే పొందుతాం. ఎవరైతే సహనము కలిగి నిశ్చలమైన మనస్సుతో నిష్కామ కర్మయోగాది సాధనలను అవలంబిస్తారో వారి హృదయము నైర్మల్యము చెంది జ్ఞానము దానంతటదే భగవంతుడి అనుగ్రహంతో హృదయంలో, వారి యొక్క హృదయంలో వ్యక్తమవుతుంది. ఆ విధంగా జ్ఞానాన్ని పొందగలుగుతాం. మిత్రులారా, పరమపుణ్యప్రదమైనటువంటి పోతన భాగవతం ధ్రువోపాఖ్యానానికి స్వాగతం. ధ్రువుడు తన తమ్ముణ్ణి యక్షుడు సంహరించాడనేటటువంటి ఉద్దేశ్యం చేత యక్షులపైకి దండయాత్రకెళ్ళాడు. అయితే యక్షులు రాక్షసమాయ ప్రయోగించటంతో ధ్రువుడు అశక్తుడయ్యాడు. అతడి పుణ్యవశాత్తు మునీశ్వరులు అక్కడికొచ్చి ధ్రువుడితో ఏమంటున్నారో వినండి.
అనఘాత్మా లోకులెవ్వని దివ్యనామంబు సమతనాకర్ణించి సంస్మరించి దుస్తరంబైన మృత్యువునైన సుఖవృత్తి ధరింతురు అట్టి ఈశ్వరుడు పరుడు భగవంతుడును శాంగపాణియు భక్త జనార్తిహరుండునునైన విభుడు భవదీయ విమతుల బరిమార్చుగాకని పలికిన మునుల సంభాషణములు విని కృతాచమనుడు రమావిభుని పాదకమలముదలంచి రిపు భయంకర మహోగ్రకలిత నారాయణాస్త్రంబు కార్ముకమునబూన తడవ తదీయ సంధానమునను. ఓ పుణ్యాత్ముడా, లోకులు ఎవ్వని నామాన్ని విన్నా స్మరించినా దాటరాని మృత్యువును కూడా దాటగలరో అటువంటి ఈశ్వరుడు పరాత్పరుడు ఆ జగన్నాయకుడు శాంగపాణి భక్తజనుల ఆర్తిని తొలగించేవాడు నీ శత్రువులను సంహరించుగాక అన్నారు. ఆ ఋషుల వచనాలను విని ధ్రువుడు ఆచమనం చేసి శ్రీహరి పాదపద్మాలను స్మరించి శత్రుభయంకరమైనటువంటి నారాయణాస్త్రాన్ని వింటి నారికి సంధించాడు. కడగి గుహ్యక మాయాంధకారమపుడు వెరవు సెడి దవ్వు దవ్వుల విరిసిపోయే విమలమైన వివేకోదయమున చేసి సమయురాగాధికంబుల సరణినంతా. ఎప్పుడైతే ధ్రువుడు నారాయణాస్త్రాన్ని సంధించాడో అప్పుడు అచ్చమైన జ్ఞానం ఉదయించగానే అజ్ఞానం ఎలా సమసిపోతుందో ఆ విధంగా యక్షమాయలనే కారు చీకట్లు క్షణాల్లో చెల్లా చెదరైపోయాయి. వరనారాయణ దైవతాస్త్ర భవ దుర్వార ప్రభాహేమ పుంఖ రుచిస్వార మరాళ రాజసిత పక్ష క్రూర ధారాపతచ్చర సాహస్రములోలి భీషణ విపక్ష శ్రేణిపై వ్రాలె భీకర రావంబునగానజొచ్చు సికి సంఘాతంబు చందంబునన్. శ్రేష్టమైనటువంటి ఆ నారాయణాస్త్రము నుండి పుట్టినటువంటి వారించ శక్యము కాని బంగారు పిడులు కాంతులు ఎగయేచున్న రాయంచ తెల్లని రెక్కల వంటి రెక్కలు గల వాడి బాణాలు వేల కొద్దీ పుట్టి అడవిని చుట్టుముట్టిన అగ్నిజ్వాలల వలె భయంకర ధ్వనితో శత్రుసేనలపై ఎడతెగకుండా వచ్చిపడ్డాయి.
వారల చండ తీవ్ర శరవర్గము చేత నికృత్త పాద జంఘోరు శిరోధరాంబకరోదర కర్ణుల చేసి యోగి పంకేరుహమిత్రమండల సకృద్భిద నెట్టి పదంబు జందున్ ఆ భూరి పదంబునం వెలుచ బొందగ బంపె భుజా విజృంభియై. ఆ విధంగా తనపైకి దండెత్తి వచ్చినటువంటి గుహ్యకులనందరినీ, గుహ్యకులు అంటే కుబేరుని యొక్క సేవకులు, కుబేరుని యొక్క అనుచరులైనటువంటి యక్షులను తన భయంకర బాణ ప్రయోగముచే వారి పాదాలు, పిక్కలు, తొడలు, మెడలు, కళ్ళు, చేతులు, చెవులు, కడుపులు ఎక్కడికక్కడ ముక్కలుగా నరికి పారవేసి సూర్యమండలాన్ని ఒక్కసారిగా భేదించుకొని యోగులు పొందేటటువంటి ఉత్తమ లోకానికి వారిని పంపాడు. ఇవ్విధమ్మున ఆ చిత్రరథుండగు ధ్రువుని చేత నిహన్యమానులను నిరపరాధులను అయిన గుహ్యకులంజూచి అతని పితామహుండైన స్వయంభువుండు ఋషిగణ పరివృతుండై చనుదెంచి ధ్రువునింజూచి ఇట్లనియే వత్సా, నిరపరాధులైన ఈ పుణ్యజనులను ఎట్టి రోషంబున వధించితివి, అట్టి నిరయహేతువైన రోషంబుసాలు భ్రాతృవత్సలా భ్రాతృవదాభితప్తుండవై కావించు నీ యత్నం బుడుగుము. ఇక్కడ చిత్రరథుడైనటువంటి ఆ ధ్రువుని చేత అనేక మంది నిరపరాధులైనటువంటి గుహ్యకులు, ఆ యక్షులు చనిపోవడం చూసి ధ్రువుని తాత అయినటువంటి స్వయంభువ మనువు ఋషిగణాలతో కూడి ధ్రువుడి వద్దకు వచ్చి ఇలా అన్నాడు. కుమారా, ఏ తప్పు చేయని యక్ష రాక్షసులను రోషంతో వధించావు. నరక కారణమైనటువంటి క్రోధము చాలించు. తమ్ముని చావుకు పరితపించి నీవు చేస్తున్న ఈ ప్రయత్నాన్ని ఇక విరమించు. అనఘా మనుకులమునకిది అనుచిత కర్మంబ ఒకనికై పెక్కండ్రిట్టని మొన దృంగిరి ఇది నీకనయంబును వలవదుడుగుమయ్య కుమారా. పుణ్యాత్మ, మనుకులంలో వారికిది తగని పని. ఒక్కడి కోసం పెక్కు మందిని వధించావు. ఇట్టి కార్యం నీవు చేయరాదు, దీనిని విరమించు అంటూ ధ్రువుడికి మనువంశములోని వారు ఎలా నడుచుకోవాలో, వారు అవలంబించవలసినటువంటి ధర్మస్వరూపం ఎలా ఉంటుందో తెలియజేస్తున్నాడు. మిత్రులారా, తర్వాతి వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ధన్యవాదాలు. శుభం భూయాత్. హరి ఓం తత్సత్.